శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. మనం చూసుకున్నట్లయితే సిఎండి న్యూస్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి, అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి వచ్చే తల్లికి వందనం స్కీమ్స్ కానివ్వండి, ఇంకా ఏ స్కీమ్స్ కొత్తగా అమలైన ఆ స్కీమ్స్ కానివ్వండి, అన్నీ కూడా మన సిఎండి న్యూస్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పిల్లల కోసం అయితే ఒక అద్భుతమైన ఒక స్కూల్ అనేది ఈరోజు ఆవిష్కరించబడింది. అదే కావలి క్రిస్టియన్ పేట కోఆపరేటివ్ కాలనీలో ఉన్నటువంటి నలంద ఒలింపియాడ్ స్కూల్. పేరింటేనే ఒక విధమైన ఒక వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే నలంద స్కూల్ అనేది ఒక ప్రభంజనంలాగా మారి అందులో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక ప్రతిభావంతులుగా ప్రతి ఒక్కరూ కూడా బయటకు వస్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా స్టేట్ ర్యాంకులు కానివ్వండి, ఇంకా ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళు కూడా నలంద స్కూల్ నుంచి వెళ్ళిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు మనం చెప్పుకోవచ్చు. ఈ నలంద స్కూల్లో మనం చూసుకున్నట్లయితే మొత్తం కూడా డిజిటల్ క్లాసెస్, స్మార్ట్ క్లాసెస్, అదేవిధంగా ల్యాబ్ సిస్టమ్, కంప్యూటర్ సిస్టమ్ కానివ్వండి, అదేవిధంగా ఇక లైబ్రరీస్ కానివ్వండి, పిల్లలకి ఆడుకునే సదుపాయాలు కానివ్వండి. అంటే నార్మల్గా స్కూల్స్ అన్నప్పుడు మా ఎక్కువ మంది ప్రిఫరెన్స్ చేసేది ఏంటి అంటే చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. వీళ్ళు అలా కాకుండా చదువుతో పాటు కూడా పిల్లలకి గేమ్స్ ఉండాలి, యాక్టివిటీస్ ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్ ఉండాలి, ఇలా ఎన్నో వాటి మీద అయితే వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసి పిల్లల్ని అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకుపోయే విధంగా అయితే ఇక్కడ ఈ స్కూల్ అనేది పిల్లల్ని తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసామండి. సో సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, Nalanda Olympiad school, cultivating character and competence, cooperative colony, Christian Pet, Kavali, S P S R, Nellore district. ఇందులో మనం స్పెషల్గా చూసుకున్నట్లయితే I I T and medical foundation school చూస్తున్నారు కదా, I I T and medical foundation school అని చెప్పి వాళ్ళు క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. సో లోపలికి వెళ్ళేసి మనం అసలు ఆ క్లాస్ రూమ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, పిల్లలు ఏ విధంగా యాక్టివ్గా ఉన్నారు అన్న విశేషాలన్నీ కూడా తెలుసుకొని మనం కరస్పాండెంట్ సార్ వసీం సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పక్కన విజువల్స్ మీరు చూస్తూనే ఉన్నారు. పిల్లలైతే ఎంత హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. అసలు ఆడుకోవడంతో పాటు కూడా చదువు కూడా లెర్నింగ్ చేస్తూ ఉన్నారు. ఒక గేమ్ని చూపించి ఆ గేమ్లోనే చదువు అనేది చెప్తూ ఉన్నారు ఇక్కడ టీచర్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం క్లాస్ రూమ్స్లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ బెంచెస్ చూసుకున్నట్లయితే ఇది ఎల్కేజీ రూమ్ అనమాట.
ఎల్కేజీ పిల్లలకి ఈ విధంగా అయితే బెంచెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే పిల్లలకి అట్రాక్టివ్ కలర్స్ అంటే చాలా ఇష్టం అనమాట. రెడ్, బ్లూ ఈ విధంగా చాలా అట్రాక్టివ్ కలర్స్ అంటే బాగా ఇష్టం. అలాగా ఈ అట్రాక్టివ్ కలర్స్ తోటి అట్రాక్టివ్ ఎల్లో, అట్రాక్ట్ బ్లూ తోటి ఇక్కడ రూమ్లో బెంచెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా రూమ్ కూడా చూసుకున్నట్లయితే పిల్లలకి మిక్కీ మౌస్ కానివ్వండి, అలా క్యాట్స్ కానివ్వండి, ఇలా కార్టూన్ బొమ్మలు అంటే చాలా ఇష్టం. ఈ కార్టూన్ బొమ్మలకి సంబంధించి కూడా ఇక్కడంతా కార్టూన్ వేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ అన్ని రూమ్స్ కూడా పిల్లలందరికీ కూడా ఏసీ రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే పిల్లలు ఒక్కొక్క క్లాస్ అంటే రెండేళ్ల నుంచి కూడా ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు. అదేవిధంగా ఎంతో బాగా ఆడుకుంటున్నారు, చదువుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను మీకు పిల్లల్ని చూపిస్తాను, వాళ్ళు ఏ విధంగా ఆడుతున్నారు, ఏ విధంగా చదువుతున్నారు అని మీకు పిల్లల్ని అయితే నేను చూపిస్తాను. సో చూసేద్దాము పిల్లలు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు అని చెప్పి. చూడండి, ఇక్కడ మనకి ఎన్నో టాయ్స్ అనేవి ఇక్కడ పిల్లల కోసం పెట్టడం జరిగింది. ఈ విధంగా ఆటో కానివ్వండి, గుర్రం హార్స్ కానివ్వండి, అదేవిధంగా పిల్లలకి సంబంధించి ఈ ప్లే గ్రౌండ్ కానివ్వండి, అంటే దీంట్లో ఉంటే సెక్యూర్గా ఉంటారనమాట పిల్లలు, ఎటు కూడా వెళ్లకుండా. దీంట్లో నుంచి ఈ బాల్స్ అన్నింటిలో నుంచి కూడా కలర్స్ అన్ని ఒక్కొక్క కలర్ని పిక్ చేసుకొని కలర్స్ చెప్పడం కానీ, అదేవిధంగా తోటి పిల్లలతో కమ్యూనికేషన్ కానివ్వండి, అంతే కూడా ప్రతి ఒక్కరూ కూడా చిన్నప్పటి నుంచే ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకుంటే లైఫ్లో మనకి చాలా యూస్ అనేది అవుతూ ఉంటుందన్నమాట. తర్వాత మీకు నేను ఇంకొక ఇంపార్టెంట్ రూమ్ అనేది చూపించేస్తాను. నలందాలో ముఖ్యంగా డిజిటల్ క్లాసెస్, అదేవిధంగా స్మార్ట్ క్లాసెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికి నిదర్శనమే ఈ రూమ్ అన్నమాట. మనకి చూసుకున్నట్లయితే రూమ్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ రూమ్లో చూసుకున్నట్లయితే ఇది డిజిటల్ క్లాస్ అన్నమాట. పిల్లలు చూసేదాన్ని ఎక్కువగా గ్రాస్ప్ చేస్తూ ఉంటారు, దాన్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం చూసుకున్నట్లయితే ఒక బుక్ తీసుకొని ఒక రెండు పేరాలు మూడు పేరాలు చదివి అది గుర్తుపెట్టుకోమంటే గుర్తుపెట్టుకోలేరు పిల్లలు. కానీ ఏదైనా ఒక సినిమా చూపించో లేదా ఒక కార్టూన్ చూపించో, ఇదేంటమ్మా ఏం జరిగింది అని చెప్పనంటే టకా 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 చెప్పేస్తారు. ఇప్పుడు పిల్లలు ఏముంది, మనం కూడా అలాగే ఒక పేపర్ ఇచ్చి దాంట్లో ఉన్నాయన్నీ చెప్పమంటే చెప్పలేం. కానీ ఒక సినిమా చూపించి దాంట్లో క్యారెక్టర్స్ పేరేంటి, ఆ సినిమా ఏంటి అని చెప్పి పది సంవత్సరాల తర్వాత అడిగినా కానీ మనం చెప్పేయగలం అనమాట. ఆ విధంగా ఇక్కడ డిజిటల్ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం వల్ల పిల్లలందరూ కూడా ఎంతో బాగా లెర్న్ చేసే అవకాశం అనేది ఉంటుంది. అది నలంద స్కూల్లో అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడంతా చూడండి, మొత్తం వీక్స్కి సంబంధించి కూడా ఇలా విజువల్గా అయితే పిల్లలకి చూపించడం జరుగుతుంది. డేస్ అనేది ట్రీ మొదట్లో ఉంటే Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఇలాగా మొత్తం ఎండింగ్కి వచ్చేలేక ఏ వీక్ అని వస్తుంది అలా కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎంతో కూల్ కలర్స్ తోటి కర్టన్స్ కానివ్వండి, అదేవిధంగా కలర్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే బాల్స్లో ఇందాక ఆ విధంగా అయితే నేర్పిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వరుస కలర్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ కూడా pink, blue, grey, orange, black, white, red, purple, brown, yellow, green అంటూ కూడా ఇక్కడ కలర్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇంకా పిల్లలకి ఫస్ట్ ఫస్ట్లోనే ఏం నేర్చుకుంటారు? ఏబిసిడిస్ నేర్చుకుంటారు. మన తల్లి పదం ఆ నుంచి అమహ వరకు కూడా అన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఏబిసిడిస్ కూడా ఒక క్యూబ్స్ రూపంగా కూడా డ్రాయింగ్ చేయడం జరిగింది. నాతో రాండి, నేను మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంది ఏంటి అని చెప్పనని. ఇక్కడ క్యూట్ పాండా కూడా ఒకటి ఉందన్నమాట. క్యూట్ పాండా కూడా మీరు చూసేసేయండి. అక్కడి నుంచి ఆ క్యూట్ పాండా డ్యాన్స్ చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ మనకి ఏబిసిడిఎఫ్ అలాగా మొత్తం కూడా జెడ్ వరకు కూడా ఇక్కడ పెట్టేయడం జరిగింది. ఈ విధంగా విజువల్స్ చూస్తుండడం వల్ల, అంటే ఎప్పుడు ఒకే దాన్ని చూస్తుండడం వల్ల పిల్లలు దాన్ని బాగా గుర్తుపెట్టుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎంతోమంది పిల్లలు సెవెంత్కి వచ్చినా ఎయిత్కి వచ్చినా కానీ సరిగా చదవడం రాదు, సరిగా దాన్ని చూసి ఇది ఏంటి అని గుర్తుపెట్టుకోవడం రాదు. కానీ చిన్నప్పటి నుంచే ఈ విధంగా బేసిక్ అనేది ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకోగలరు. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా బాగా అర్థం చేసుకోగలరు. ప్రతి ఒక్కరికి టూ బ్రెయిన్స్ ఉంటాయి, రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ అని చెప్పి. ఈ రెండు బ్రెయిన్స్ని కూడా యూస్ చేసే విధంగా ఇక్కడున్న ఒక ట్రైన్డ్ టీచర్స్ అనేవాళ్ళు పిల్లల్ని ఈ విధంగా ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా మీకు నేను ఈ స్కూల్లో చాలా విషయాలు చూపిస్తాను. ఇది కొత్తగా ఓపెన్ చేసిన స్కూల్ కాబట్టి పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా టీచర్స్ కూడా ఎంతో అద్భుతంగా అయితే లెర్నింగ్ నేర్పిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మనం చూసిందైతే చిన్నపిల్లలకి సంబంధించి ఎలా ఉన్నారు ఏంటి అనేది మనం చూసాం. మామూలుగా ప్రతి తల్లిదండ్రి ఆలోచించే విషయం ఏంటి అంటే పిల్లల్ని స్కూల్లో చేర్పించాలంటే వాళ్ళు ఫస్ట్ చేర్పించే కానీ వాళ్ళ ఆలోచన ఏంటి, పిల్లలు ఉంటారా ఉండరా, ఏడుస్తారేమో అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా అయితే ఆడుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఆడుకుంటూనే చదువు కూడా నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా పెద్ద పిల్లలు చెప్పుకుంటే మనం అసలు చెప్పుకోని అవసరమే లేదు. వాళ్ళకి సంబంధించి ఐఐటి అని, ఇంకా దానికి సంబంధించి ఒలింపియాడ్ అని, సిబిఎస్ సిలబస్ అని, అది ఇది ఇది అది అని చెప్పి మొత్తం కూడా అన్నిట్లో ట్రైన్ అప్ అయిపోయో భవిష్యత్తులో అంటే ఇప్పుడు మనం ఒక అడుగు ముందుకేస్తే నలంద స్కూల్లో చేరడానికి వాళ్ళు విజయం వైపు ఒక అడుగు వేసినట్టానని చెప్పి తల్లిదండ్రులు కూడా అనుకుంటూ ఉన్నారు. ఇక్కడున్న కరస్పాండెంట్ కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా మనం చూద్దాం క్లాస్ పెద్ద పిల్లల క్లాస్ రూమ్స్ ఏ విధంగా ఉన్నాయి అవన్నీ చూద్దాం. ఇంకా ఇక్కడ ఎన్ని ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, ఈ కోర్సెస్ నేర్చుకోవడం వల్ల పిల్లలకి ఎలాంటి లాభాలు ఉంటాయి, అదే కాకుండా కావల్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. సో చూస్తూనే ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ స్కూల్ గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూస్తున్నారు కదండి మీరు, ఈ ప్రతి రూమ్లో కూడా ఎయిర్ కండిషన్ అనేది ఎంతో బాగా అయితే అమర్చడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దాని కిందనే మనకి బటర్ఫ్లైస్, అదేవిధంగా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, రకరకాల అట్రాక్టివ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందాక మనం చూసాము ఏబిసిడి, ఇప్పుడు మనం చూస్తున్నాం వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక ట్రైన్ రూపంలో, బోగీల రూపంలో అయితే ఎంతో క్రియేటివ్గా అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి సంబంధించి థింగ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకునేదానికి అండ్ అదేవిధంగా వాళ్ళు కూర్చొని తినేదానికి కూడా ఎంతో అట్రాక్టివ్గా ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉందా ఇది, అసలు నాకైతే భలే నచ్చేసింది. అదేవిధంగా పిల్లలు ఆడుకునే దానికి కావండి, ఇక్కడ ఉండి వాళ్ళు సెల్ఫ్ లెర్నింగ్ చేసుకునే దానికి కానివ్వండి, ఇక్కడ ఎన్నో అవైలబిలిటీస్ అనేవి ఉన్నాయి. అంతేకాకుండా పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పేరెంట్స్ మిస్ అవుతూ ఉంటారు. ఆ మిస్ అయ్యే ఒక ఆలోచన రాకుండా ఇక్కడ టీచర్సే పేరెంట్సే వాళ్ళకి అన్ని విధాలా కూడా భోజనం తినిపించడం కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ నేర్పించడం, ఆడిపించడం అన్నీ కూడా, అంటే మనం అర్థం చేసుకోవచ్చు రెండు సంవత్సరాల నుంచి కూడా పిల్లలు ఇక్కడ వస్తున్నారు అని చెప్పనంటే టీచర్స్ ఏ విధంగా కేర్ తీసుకుంటున్నారు, అదేవిధంగా దీనికి సంబంధించి నలంద స్కూల్కి సంబంధించిన యాజమాన్యం ఏ విధంగా కేర్ తీసుకుంటున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ స్కూల్ అంతా కూడా రన్ చేసేసేటువంటి కరెస్పాండెంట్ వసీం గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. వారైతే ప్రస్తుతం ఆ రూమ్లో ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళిపోయి అసలు ఈ స్కూల్ గురించి ఇప్పుడు మనం ఇంతవరకు చూసాం, మొత్తం చిన్నపిల్లలకి చూసాం, వాళ్ళు ఏ విధంగా హ్యాపీగా ఉన్నారో చూసాం, విజయం అనేది ఏ విధంగా సాధ్యమైంది, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి అన్న విషయాలన్నీ కూడా మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారు, అదేవిధంగా ఆడుకుంటూనే లెర్నింగ్ కూడా నేర్చుకుంటూ ఉన్నారు. ఈ ఆలోచన అనేది మీకు ఏ విధంగా వచ్చింది, ఆడిపిస్తూ లెర్నింగ్ నేర్పించాలి అని?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క కిడ్జీ ప్రోగ్రామ్ అన్నది మన యొక్క దేశవ్యాప్తంగా రెండు వేల ఐదు వందలు ప్లస్ ఫ్రా సెంటర్స్ ఉన్నాయి. ఈ యొక్క సెంటర్స్ ముఖ్యంగా స్టార్ట్ చేయడం ఏంటంటే మన యొక్క నలంద విద్యా సంస్థల నుంచి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనకు ప్రీ స్కూల్ అనేది ఉంది, ప్రైమరీ ఉంది, హై స్కూల్ ఉంది. కానీ ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ సంవత్సరం మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము స్టార్ట్ చేయడము, ప్రతి ఒక్క పిల్లవాడు కూడా గ్రోత్ డెవలప్మెంట్ అనేది వన్ పాయింట్ ఫైవ్ ఇయర్ నుంచే స్టార్ట్ అవుతుంది అనేది మేము తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక one point five year age నుంచే పిల్లల యొక్క డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేయడం అనేది ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా వాళ్ళు ఎప్పుడైతే కనుక్కున్నారో దీని ద్వారా మనము ఒక మంచి ఫ్రాంచైజ్ మెథడ్ని మనం తీసుకొని మనము కొత్త విషయాల్ని తెలుసుకొని పిల్లలకి కొత్త కొత్త నైపుణ్యాలని మేము తీసుకొని వస్తే ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక కొత్త పద్ధతులు తీసుకొని వస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మేము తీసుకొని వచ్చాం మేడం.
నలందలో ఈ కిడ్సీ ప్రోగ్రామ్ అనేది ఓన్లీ ఈ క్రిస్టియన్ పేటలో ఉన్నటువంటి కోఆపరేటివ్ కాలనీలో మాత్రమే ఉందా, లేకపోతే కావలిలో ఇంకెక్కడైనా బ్రాంచెస్ ఉన్నాయా?
కావల్లో ఎక్కడ కూడా లేవండి. కానీ కిడ్స్ యొక్క ప్రోగ్రామ్ సంబంధించిన ఏదైతే యాక్టివిటీస్ ఉంటాయో ఖచ్చితంగా ఈ యాక్టివిటీస్ మన యొక్క నలంద బ్రాంచెస్లో, మిగతా బ్రాంచెస్లో కూడా ఈ యాక్టివిటీస్ పెట్టడం అనేది కొంతవరకు మేము చేస్తామండి.
మెయిన్గా ఈ కిడ్సీ ప్రోగ్రామ్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి సార్?
మెయిన్ ఈ యొక్క కరికులం అనేది పెంటామైండ్ అనే ఒక కొత్త కరికులంతో ఈ యొక్క కిడ్జీ వాళ్ళు రావడం జరిగిందన్న అమ్మ. దీనివల్ల ప్రతి ఒక్క సెన్సరీ ఆర్గన్స్ అనేది ప్రతి ఒక్కటి యాక్టివేట్ అవుతుంది. ప్రతి నర్వ్ సిస్టమ్ అనేది ప్రతి ఒక్కటి యాక్టివేట్ అవుతుంది. ఈ యొక్క మాంటిసరీ విధానం ఏదైతే సమ్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఉంది, ఆ యొక్క విధానాన్ని వీళ్ళు ఇంకొద్దిగా ఒక న్యూ టెక్నాలజీతో వీళ్ళు జోడించి దీన్ని పిల్లలకు ఏ విధంగా ఫోనెటిక్స్ చెప్పడము, ఏ విధంగా నెంబర్స్ చెప్పడము, ఏ విధంగా ఆల్ఫాబెట్స్ చెప్పడము, ఏ విధంగా రైమ్స్ చెప్పాలి, ఏ విధంగా స్టోరీస్ చెప్పాలి అనేది ప్రతి ఒక్కటి కూడా ఒక యాక్టివిటీ. అదే కాకుండా ప్రతి ఒక్క దాన్ని కూడా దానికి సంబంధించి వాళ్ళు ఒక కిట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ యొక్క కిట్తో ఒక ప్లేవే మెథడ్తో పిల్లలకి ఒక ఈజీ తరహాలో అర్థం కావడానికి చాలా మంచి, అంటే మన యొక్క కావలిలో సంబంధించిన ఏదైతే వన్ పాయింట్ ఫైవ్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ లోపల ఉన్న ఎవరైతే పేరెంట్స్ ఉంటారో ఖచ్చితంగా ఈ యొక్క అద్భుత అవకాశాన్ని వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను అమ్మా.
సార్, ఇప్పుడు వరకు అయితే మనం చిన్నపిల్లల గురించి నేర్చుకున్నాం, అదేవిధంగా కిడ్సీ గురించి నేర్చుకున్నాం, దాంట్లో ఉన్న ప్రయోజనాల గురించి అన్నిటి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు పెద్ద పిల్లలకి ఎలాంటి యూసెస్ అనేవి ఉన్నాయి నలంద స్కూల్లో చేరడం వలన?
మన నలంద స్కూల్ నుంచి ఈ వన్ పాయింట్ ఫైవ్ ఇయర్ నుంచే ఎప్పుడైతే పిల్లలు ప్రతి ఒక్కటి కరికులం అనేది జనరల్గా ఫస్ట్ క్లాస్ నుంచి వచ్చేసరికి పిల్లలు నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ స్టార్ట్ అయిపోతాయి. వాళ్ళ పిల్లలకి బ్రెయిన్కి ఫాస్ట్ యాక్టివ్ అనేది ఎంత ఎర్లీ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేస్తే అంత మంచిది. ఆ ఎర్లీ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నుంచే కలర్స్ ఐడెంటిఫికేషను, యానిమల్స్ ఐడెంటిఫికేషను, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడైతే ఐడెంటిఫై పిల్లలు చేస్తుంటారో, ఆ ఎప్పుడైతే ఆ mind one point five two years నుంచి యాక్టివేట్ అవుతుందో, ఇగ్నైట్ అవుతుందో, ఖచ్చితంగా కూడా ఇది త్రూ అవుట్ వాళ్ళ త్రూ అవుట్ ఎడ్యుకేషన్ లైఫ్ కావచ్చు, త్రూ అవుట్ వాళ్ళ మైండ్ని అది లెఫ్ట్ బ్రెయిన్ కావచ్చు, రైట్ బ్రెయిన్ కావచ్చు, ఎంత యాక్టివ్ చేస్తారో వాళ్ళు ఫర్దర్గా ఒక మ్యాథమెటికల్ ఈజీగా సమ్ చే చేయడం కావచ్చు, తర్వాత వాళ్ళు ఎటువంటి క్యాలిక్యులేషన్స్ చేయాలన్నా లేకపోతే ఎటు ఎటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో వాళ్ళు రావాలన్నా కూడా బోత్ బ్రెయిన్స్ ఎంత యాక్టివ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా వరకు ఏంటంటే మనం జనరల్గా మనం చూసుకుంటే అంటే ఎర్లీ స్టేజెస్ జనరల్గా ఒక ట్రెడిషనల్ మెథడ్ మనం చూసుకుంటే ఏదో సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకుని వచ్చి స్కూల్స్లో చేర్పిస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు అక్కడ వరకు సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలు ఆడుకుంటూ లేకపోతే టీవీ అంటే స్క్రీన్ టైం ఎప్పుడైతే ఉంటుందో జనరల్గా పిల్లలంతా కూడా అంత యాక్టివ్ అవ్వరు.
ఏ పిల్లలు యాక్టివ్ అవ్వాలంటే ఒక ఫిజికల్గా, మెంటల్గా వాళ్ళు ఎప్పుడైతే మీరు మీరు ఆల్రెడీ చూస్తుంటారు, ఇక్కడ రకరకాల టాయ్స్ ఉన్నాయి, అదే ఎడ్యుకేషన్ టాయ్స్ ఉన్నాయి, అదే జిమ్ ఉంది. ఇవన్నీ కూడా దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలు వాళ్ళు మానసికంగా కావచ్చు, అదేవిధంగా పిల్లలు ఫిజికల్గా కావచ్చు, ఎప్పుడైతే వాళ్ళు ఫిట్గా అవుతారో ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో అంటే వాళ్ళ గ్రోత్ ఏదైతే ఉంటుందో, వాళ్ళు ఒక ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ దాకా వాళ్ళు ఏదైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళు కంటిన్యూ అవుతారో ఖచ్చితంగా కూడా ఈ యొక్క డెవలప్మెంట్ అనేది రేపు మాకు నలంద సంబంధించి ప్రైమరీ స్కూల్స్లో కావచ్చు, హై స్కూల్స్లో కావచ్చు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో కూడా ఈ యొక్క ఎర్లీ కరికులం అనేది వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కూడా వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అనేది ఉంటుందమ్మా.
సార్, చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు వరకు చూసిన నలంద స్కూల్స్ అన్నింటిలో కూడా స్మార్ట్ టెక్నాలజీ అనేది ఎక్కువగా ఉంది అని చెప్పనని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ స్కూల్లో స్మార్ట్ టెక్నాలజీ అనేది ఏ విధంగా ఉంది, పిల్లలకి కంప్యూటర్ ల్యాబ్స్ కానివ్వండి అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటారు?
కంప్యూటర్ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ఎసెన్షియల్ అయిపోయిందండి. ప్రతి పిల్లవాడు టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే, ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా వెళ్తున్నారు. సో ఈ రానున్న రోజుల్లో, రానున్న పోటీ ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. డేటా సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. దాని అనుకూలంగా మేము ఫస్ట్ స్టాండర్డ్ నుంచే పిల్లలకి what is computer దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని what is a data science, what is artificial intelligence అనేది దాని యొక్క బేసిక్స్ అనేది till up to ninth standard వరకు మేము పెట్టడం జరిగిందండి. ఎందుకంటే జనరల్గా మనం స్కూల్స్లో మనం చూస్తుంటాం, చాలా వరకు అందరు కూడా ఒక బేసిక్ లెవెల్ ఎంఎస్ ఆఫీస్ అనో లేకపోతే ఇంకోటనో అక్కడ వరకే వాళ్ళు పోతున్నారు. కానీ మేము ఒక ఈ డేటా సైన్స్ సంబంధించి కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఎప్పుడైతే మా బిడ్డలకి ఇస్తామో ఖచ్చితంగా కూడా రేపు వీళ్ళు ఒక మంచి గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా ఈజీగా, అంటే ఈ యొక్క పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతున్నారు, కానీ స్కిల్ అనేది, స్కిల్ డెవలప్మెంట్ అనేది లేకుండా పోతుంది. ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇంటర్మీడియట్లో అనేది జనరల్గా జరగదు. సో ఇది ఏది జరిగినా కూడా ఒక నైన్త్ టెన్త్ స్టాండర్డ్ లోపల ఎప్పుడైతే పిల్లలు ఈ ఎర్లీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా ఒక మెనీ మినిమం ఫౌండేషన్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకు what is artificial intelligence కావచ్చు, what is HTML కావచ్చు, ఇవన్నీ కూడా ఒక బేసిక్ ఫౌండేషన్ ఎప్పుడైతే తెలుసుకుంటారో రేపు ఫ్యూచర్లో వాళ్ళు యాప్స్ తయారు చేయడం కావచ్చు, రకరకాలుగా వాళ్ళు నెంబర్ వన్ అంటే కంప్యూటర్ రంగంలోనే ఒక నెంబర్ వన్ రంగంగా ఉండే విధంగా మా యొక్క IT information technology సంబంధించిన మేము ఏదైతే ఉన్నాయో మనకు కంప్యూటర్ ల్యాబ్స్ అన్నీ కూడా చాలా పకడ్బందీగా మేము అన్నీ కూడా చేయడం జరిగిందమ్మా.
సార్, ఇక్కడ బోర్డ్ చూసుకుంటేనే అంటే నలంద స్కూల్కి సంబంధించిన ఇప్పుడు మనం బయట బోర్డు చూస్తేనే ఎంతో అట్రాక్టివ్గా ఐఐటి అండ్ ఇంకా చాలా వరకు కూడా గ్రూప్స్ ఉన్నాయి ఇక్కడ పిల్లలకి సంబంధించి అని అంటున్నారు. దానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రజలకు చెప్పగలరు?
మేడం, ఇవాళ ఈ రోజుల్లో మనకేంటంటే కాంపిటేటివ్ వరల్డ్ అయిపోయింది ఇది. ప్రతి ర్యాంక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఇవాళ మా మీరు మనం మొన్న కూడా ఎస్ఎస్సిలో మేము టాప్ టౌన్ ఫస్ట్ వచ్చాం మేము ఈ యొక్క twenty five twenty five academic ఇయర్లో కూడా. అదే కాకుండా మనం ఫౌండేషన్ ప్రోగ్రామ్స్ అనేది ఫ్రమ్ the early అంటే లైక్ ఫ్రమ్ ఫోర్త్ క్లాస్ నుంచే పిల్లలకి ఒక ఒలింపియాడ్ ప్రోగ్రామ్ అనేది, అదేవిధంగా వేదిక్ మ్యాథమెటిక్స్ అనేది, ఇవన్నీ కూడా ఎందుకంటే రేపు కాంపిటేటివ్, అదేవిధంగా యాప్టిట్యూడ్, జనరల్గా యాప్టిట్యూడ్ రాయాలంటే యాప్టిట్యూడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే రేపు ఫర్దర్గా ఒక వాళ్ళు ఎటువంటి ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు, లేదా ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ లైక్ వాళ్ళు ఒక any type of S I post కావచ్చు, ఎటువంటి డిఎస్సి పోస్ట్ కావచ్చు, ఎటువంటి పోస్టులు రాయాలన్నా కూడా ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క పిల్లవాడికి యాప్టిట్యూడ్ అనేది తెలియాలి. అసలు what is aptitude అనేది మేము from the early from the first standard నుంచి వాళ్ళకు ఒక సపరేట్ బుక్ అనేది, సపరేట్ కరికులం అనేది పెట్టి ఈ ఇవన్నీ కూడా జనరల్గా అన్ని స్కూల్స్లో ఉండవండి. ఈ ఓన్లీ కేవలం మన నలందాలోనే ఇవి అన్నీ దొరుకుతాయి. ఒక వేదిక్ మ్యాథ్స్ కావచ్చు, ఒక యాప్టిట్యూడ్ కావచ్చు, యూపీఎస్సి సంబంధించిన అంటే గ్రూప్ ఎగ్జామినేషన్స్ కూడా రాయాలి పిల్లలు. వాళ్ళు కూడా మన దగ్గర నుంచి వెళ్ళే పిల్లలు కూడా ఒక మంచి కలెక్టర్లు అవ్వాలి, మంచి ఆర్డీ ఆర్డీఓలు అవ్వాలని చెప్పేసి మేము ఇక్కడి నుంచే పిల్లలకి యూపీఎస్సి ఫస్ట్ క్లాస్ నుంచే వాళ్ళకు ఒక జనరల్ నాలెడ్జ్, తర్వాత ప్రజెంట్ కరెంట్ అఫైర్స్, ప్రతి ఒక్క దాని మీద మేము ఒక ఓన్ కరికులం ప్లస్ మేము ఇంకొక సంస్థతో టైఅప్ అయ్యి పిల్లలకి U P S C, what is U P S C, interviews ఎలా ఉంటాయి అనేది ఇప్పటి నుంచే ఎర్లీ స్టేజ్ నుంచే బిడ్డలకి మేము చెప్పడం జరుగుతుందమ్మా.
సార్, మనం చూసుకున్నట్లయితే ప్రతి తల్లి అంటే ఇప్పుడు అడ్మిషన్స్ జరుగుతున్న టైం, ప్రతి స్కూల్ కూడా అడ్మిషన్స్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మేము ఆ స్కూల్లో జాయిన్ చేయాలి, ఈ స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పి కలలు కంటుంటారు. వాళ్ళ పిల్లల్ని ఒక మంచి స్థాయిలో చూసేందుకు కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఇక్కడ ఈ నలంద స్కూల్లో చేర్పించడానికి మెయిన్ పాయింట్స్ ఏంటివి, పాయింట్స్ చెప్పండి.
మన కావల్లో ఏదైతే స్కూల్స్ ఉన్నాయో ఏ స్కూల్స్ కూడా ఈ ఈ ప్రోగ్రామ్స్ ఎవరు కూడా నడపరమ్మా. సో ఈ ఈ అన్ని ప్రోగ్రామ్స్ ఏ ఐఐటి కావచ్చు, నీట్ కావచ్చు, అదేవిధంగా యూపీఎస్సి కావచ్చు, వేదిక్ మ్యాథమెటిక్స్ కావచ్చు, యాప్టిట్యూడ్ కావచ్చు, ఇవన్నీ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా ఫ్రమ్ the first standard ఆన్వర్డ్సే మా బిడ్డలు మేము ఇవ్వడం జరుగుతుంది. ఒక లుసీరా హ్యాండ్ రైటింగ్ హ్యాండ్ రైటింగ్ చూసే స్కూల్ లెవెల్ ఏందని మనం చెప్పగలం. ఆ విధంగా మా బిడ్డలు మీరు చూసుకోగలిగితే ఫస్ట్ క్లాస్ నుంచే పిల్లలు అద్భుతంగా హ్యాండ్ రైటింగ్ లుసీడాలో వాళ్ళు చక్కగా రాస్తారు. వాళ్ళకి ఈ ఈ హ్యాండ్ రైటింగ్స్ కావచ్చు, అంటే ప్రతి ఒక్క కాన్సెప్ట్ కూడా చాలా డీటెయిల్డ్ వర్క్తో మేము చేయడం జరుగుతుంది. ప్రతి ఎగ్జామినేషన్స్ మేము పెట్టే ప్రతి ఎగ్జామినేషన్స్ కూడా వీక్లీ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రతి చాప్టర్ వైజ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. అంటే జనరల్గా గవర్నమెంట్ షెడ్యూల్ ఏదైతే ఇస్తారో గవర్నమెంట్ని మేము ఖచ్చితంగా కూడా గౌరవిస్తాం కాబట్టి గవర్నమెంట్ సంబంధించిన ఏ కాకుండా మా తరపు నుంచి near about number of examinations మేము పెట్టడం జరుగుతుంది. దానివల్ల ప్రతి పిల్లవాడు కూడా బెనిఫిట్ అనేది ఒక ఒక స్లో లెర్నర్ అంటే ఒక చిన్న ఎటువంటి స్కూల్స్ నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఒక మేము జనరల్ చిన్న ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి పిల్లవాడు ఏ లెవెల్లో ఉన్నాడో కనుక్కొని వా ఆ పిల్లవాడిని మేము ఇంకొద్దిగా బాగా షైన్ చేయడానికి ఒక స్లో లెర్నర్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. పిల్లవాడు తెలుగులో స్లో ఉన్నా, హిందీలో స్లో ఉన్నా, ఏ ఏ సబ్జెక్ట్ ఏ లాంగ్వేజెస్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, దేంట్లో స్లో ఉన్నా కూడా పర్సనల్గా మేము ఒక ఫ్యాకల్టీని పెట్టి ఒక వన్ అవర్ దాని మీదే ఒక ఒక స్టార్టింగ్ ఫస్ట్ స్టాండ్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని స్టార్ట్ చేయడం జరుగుతుందమ్మ. దానివల్ల ఏమవుద్దంటే పిల్లలకు ఈజీ వే మెథడ్లో వీళ్ళు వీళ్ళవన్నీ కూడా నేర్చుకోగలిగితే వాళ్ళు ఫర్దర్గా వాళ్ళు ఏ క్లాస్లో ఉన్నా సరే మళ్ళీ దాన్ని రీచ్ అవ్వడానికి విత్ ఇన్ టూ మంత్స్లో మేము ప్లాన్ చేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళ కరికులంని మళ్ళీ స్టాండర్డైజ్ చేసే విధంగా మేము ప్లాన్ చేస్తాము.
సార్, టెన్త్ క్లాస్ అంటే ప్రతి ఒక్కరూ కూడా ఒక ప్రీషియస్గా తీసుకుంటారు. అలాంటి టెన్త్ క్లాస్లో ఇప్పటి వరకు కూడా ఎన్ని అవార్డ్స్ రావడం జరిగింది?
మంచి ప్రశ్నమ్మా. యాక్చువల్గా మనం చూసుకుంటే మొన్న మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎగ్జామినేషన్లో మా పిల్లవాడు టి ప్రణీత్ అతను ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ రావడం జరిగింది. ఆ బాబుకి మన కావలి నియోజకవర్గం నుంచి మాకు ప్రతిభ అవార్డు కూడా రావడం జరిగిందమ్మా. ఫ్రమ్ గవర్నమెంట్ నుంచి ట్వంటీ థౌజండ్ రూపీస్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఆ పిల్లవాడు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా చాలా హ్యాపీగా అయ్యారు. అతను ఒకే కోరిక, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, పోయి మాస్టర్స్ చేయాలని చెప్పేసి చాలా అతను చాలా మంచి ఇదిలో ఉన్నాడు. ఖచ్చితంగా ఆ బిడ్డ చేస్తాడు. అదే ఇదే విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి నలంద అనేది ఎప్పుడు కూడా టౌన్ ఫస్ట్ కావచ్చు, డిస్ట్రిక్ట్ ఫస్ట్ కావచ్చు, అదేవిధంగా స్టేట్ ఫస్ట్ కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలంద అనేది ఎప్పటికీ నంబర్ వన్గానే ఉన్నాము. అదేవిధంగా మాకు తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మమ్మల్ని నమ్మి పిల్లవాడు ఒకవేళ ఫెయిల్ అవుతాడేమో ఇంకొక స్కూల్లో ఉంటే అని చెప్పి తీసుకొని వచ్చి మరి టెన్త్ క్లాస్లో మాకు హాస్టల్ కావచ్చు, డే స్కాలర్ కావచ్చు జాయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకు వాళ్ళంతా ఇదిగా తీసుకొని వాళ్ళు ఒక నమ్మకం పెట్టి తీసుకొని వస్తారంటే టెన్త్ క్లాస్ జనరల్గా అదర్ స్కూల్స్ నుంచి ఎవరు కూడా జనరల్ మార్చరు. అలాంటిది వాళ్ళు మార్చి మరీ మా దగ్గర టెన్త్ క్లాస్ తీసుకొని వస్తున్నారంటే కేవలం మేము చేసే స్లో లెర్నర్ డెవలప్మెంట్. ప్రతి పిల్లవాడిని ప్రతి ఒక ప్రతి ప్రతి టెన్త్ స్టూడెంట్స్కి ఒక కంపల్సరీగా ఒక స్టడీ మాస్టర్ ఉంటారు. వాళ్ళని కూర్చోబెట్టి వర్క్ చేపించడము, వాళ్ళకి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామినేషన్స్ రాపించడము, వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా రాత్రి మూడు వాళ్ళకి వర్క్ చేపించి వాళ్ళకు వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేపించి ఖచ్చితంగా పిల్లవాడు సక్సెస్ఫుల్గా మంచి మార్కులతో, ఎందుకంటే టెన్త్ క్లాస్ అనేది ఒక ఫస్ట్ స్టెప్ కాబట్టి దాంట్లో మంచి మార్కులు రాకపోతే రేపు ఫర్దర్గా ఎటువంటి ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆ యొక్క స్కోర్ అనేది చూస్తారు కాబట్టి ఖచ్చితంగా మంచి మార్కులు రావడానికి మేము అందరం కూడా ప్రయత్నిస్తామండి. సో తప్పకుండా ఈ యొక్క అకాడమిక్ ఇయర్ మాకు ఏదైతే లాస్ట్ అకాడమిక్ ఇయర్ ఏదైతే five ninety three six marks వచ్చాయో ఈ ఇయర్ కూడా ఖచ్చితంగా మేము six hundred out of six hundred కొట్టాలని మేమందరం కూడా చాలా ప్లాన్డ్గా చాలా చక్కగా వెళ్తున్నాము. ఈ యొక్క అకాడమిక్ ఇయర్ కూడా ఎంతోమంది టెన్త్ క్లాస్ ఎన్రోల్మెంట్ మాకు రావడం జరిగింది. It is really happy. ఏదైతే మా తల్లిదండ్రులు మా మీద నమ్మకం పెట్టుకున్నారో ఖచ్చితంగా ప్రతి బిడ్డ కూడా మంచి మార్కులతో వాళ్లకు ఇవ్వడం అనేది మా యొక్క స్పెషాలిటీ. ఖచ్చితంగా మేము చేసి చూపిస్తామండి.
Thank you sir, ఎంతో అవైలబుల్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పారు. సో చూస్తున్నారు కదండి, నలంద అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్లో ఈ పిల్లలందరూ కూడా ఎంతోమంది చక్కగా చదువుకొని ఇప్పుడు సార్ చెప్పినట్లుగా కూడా ఎన్నో రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా అయితే పిల్లలందరినీ కూడా ట్రైన్ చేయడం జరుగుతుంది. వన్ పాయింట్ ఫైవ్ ఇయర్ నుంచే కూడా పిల్లలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరూ కూడా మైండ్ డెవలప్ చేసుకొని వాళ్ళ ఫ్యూచర్ అనేది వాళ్ళే సెల్ఫ్గా డిజైన్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు డిజైన్ చేసుకునే విధంగా ఇక్కడున్న ట్రైనర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, కరెస్పాండెంట్ సార్ కానివ్వండి, ఆ విధంగా ప్లాన్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి దానికి కూడా ఒక ప్లానింగ్ అనేది ఎంతో అవసరం. అలాంటి ప్లానింగ్ అనేది ఇక్కడ మనం ఇప్పటి వరకు చూసినట్లయితే ఎంతో పర్ఫెక్ట్గా ఉందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. సో ఎవరైతే తల్లిదండ్రులు అనుకుంటూ ఉన్నారో మా పిల్లలకి మంచి స్కూల్ కావాలి అని చెప్పి ఎవరైతే తల్లిదండ్రులు అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ కూడా చూస్తే కనుక మీకు ఇక్కడున్న ప మొత్తం కూడా ఎన్విరాన్మెంట్ అనేది ఎంతో బాగా నచ్చుతుందన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా ఎంతో క్షుణ్ణంగా, అంటే ఇంచి ఇంచికి కూడా విజ్ఞానం అంటారు కదా, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పిల్లాడు కూడా ఎంతో షైన్గా అయితే మెరుస్తూ ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా నలంద స్కూల్కి ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది. అదేవిధంగా ప్రతిభా అవార్డు కూడా రీసెంట్గానే వచ్చిందని చెప్పి సార్ చెప్తూ ఉన్నారు. ఇలాంటి అవార్డ్స్ కూడా ఎన్నో సాధిస్తామని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడున్న నలంద అంటే క్రిస్టియన్పేట కోఆపరేటివ్ కాలనీలో ఉన్నటువంటి నలంద స్కూల్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఈ సంవత్సరమే నలంద కిడ్సీ అని చెప్పనని ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో కూడా వన్ పాయింట్ ఫైవ్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పిల్లలందరినీ కూడా వాళ్ళ సెన్సెస్ అంటే వాళ్ళ ఆర్గాన్స్ ప్రతి ఒక్కటి కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా వాళ్ళ మైండ్ అనేది డెవలప్ అయ్యే విధంగా ఇక్కడ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి. ప్లే చేస్తూనే వాళ్ళు లెర్నింగ్ అనేది చేసుకుంటూ వాళ్ళ లైఫ్లో గ్రోత్ అనేది ఏ విధంగా ఉంటుందని చెప్పి ఇక్కడ ముందు నుంచే ప్లాన్ చేసి వాళ్ళ లైఫ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి నలంద స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటున్నాము. ఒక్కట ఒక్క మాట అయితే నేను చెప్పగలను, ఏంటి అని అంటే ఇప్పటి మీ అడుగే రేపటి మీ పిల్లల యొక్క విజయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నలంద స్కూల్ని చూస్ చేసుకోండి, మీ పిల్లల విజయాన్ని మీరే గెలుచుకోండి అని చెప్పి CMD NEWS బృందం నుంచి అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, నలంద స్కూల్ నుంచి కావలి.
Devi multi speciality hospital Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.